Hi friends, welcome back D R kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి టేస్టీ ఉండే మైసూరు పప్పు చేస్తున్నాను. ఈ పప్పుని ఎర్రపప్పు అని కూడా అంటారు. ఈ పప్పుని చాలా వరకు ఇష్టపడరు, కానీ మన డిఆర్ కిచెన్ స్టైల్లో చేస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇప్పుడు ఈ పప్పుని ఎలా చేయాలో, ఈ పప్పులోకి ఏమేం వాడాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. ఒక ముప్పై నిమిషాల తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక పప్పు గ్లాసుకి రెండు గ్లాసుల వాటర్ పోసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు టమాటాలు కూడా ఇందులోకి వేసుకుందాం. అలాగే అర చెంచా పసుపు, నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసుకొని ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూశారు కదా, పప్పు సగం ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం ముందే వేస్తే పప్పు ఉడకడం లేట్ అవుతుంది, అందుకనే సగం ఉడికినాక కారం వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల గల్లొప్పు కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఉడుకుతున్న పప్పులోకి ఒక రెండు స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకుందాం. చూశారు కదా, పప్పు మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని పక్కకు పెట్టుకొని వేరొక బౌల్ పెట్టుకుందాం. తాలింపు కొరకు వేరొక బౌల్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఇంగ కూడా వేసుకొని మొత్తం దోరగా వేపుకుందాం.
దోరగా వేపుకున్న తాలింపుని ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పులోకి వేసుకొని మూత పెట్టేసుకుందాం. సో ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో మైసూర్ పప్పు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.